గొప్ప మిషనరీ విఎం బర్న్స్ అనే ఒక దైవజనుడు చెప్పే మాట ఏంటంటే, మీరు 4 విషయాలు గుర్తుపెట్టుకోండి. 1, దేవుడు మన ప్రార్థనను వింటాడు. 2, దేవుడు మన ప్రార్థన మీద లక్ష్యం ఉంచుతాడు. 3, దేవుడు మన ప్రార్థనకు జవాబు ఇస్తాడు. 4, దేవుడు ప్రార్థన ద్వారా మనం అడిగింది ఇస్తాడు. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలన్నిటినీ తీర్చును. కీర్తనల గ్రంథము 37వ అధ్యాయం 4వ వచనంలో ఉంటుంది. యెహోవాను బట్టి సంతోషించే వారి యొక్క హృదయ కోరికలను దేవుడు సఫలీకృతము చేస్తాడు. ఎందుకంటే అవి దేవుని సంకల్పానికి అనుగుణంగా ఉంటాయి. వారికి ఏమి కావాలని దేవుడు వారి ఎడల కోరుకుంటాడో అదే భక్తులు కూడా వారి ప్రార్థనలో కోరతారు. కాబట్టి దేవుడిచ్చే ప్రతి ఫలాన్ని వారు సంతోషముగా స్వీకరిస్తారు. చాలామంది ఇహలోక సంబంధమైన విషయాలను, శరీర సంబంధమైన వాటిని ఆశించి వాటి కొరకు ప్రార్థిస్తారు. పైగా అలాంటి స్వార్థపూరితమైన ప్రార్థనలు దేవుడు వినలేదని, వాటికి జవాబు ఇవ్వలేదని సనుక్కుంటూ ఉంటారు కూడా. అయితే దేవునిని బట్టి సంతోషించేవారు ఆయన యొద్ద నుండి వచ్చే ప్రతి ప్రతిఫలమును బట్టి సంతోషిస్తారు. లేఖనములు పరిశీలించే ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తారు, దేవుని దగ్గర నుండి వచ్చే ప్రతి ఈవి మేలుకరమైనది అని గుర్తిస్తారు. అయితే ఆ ఈవి కొన్నిసార్లు పుల్లగా ఉండొచ్చు, కొన్నిసార్లు చేదుగా ఉండొచ్చు, కొన్నిసార్లు వగరగా ఉండొచ్చు, కొన్నిసార్లు తీయగా కూడా ఉండొచ్చు. అయితే యెహోవాను బట్టి సంతోషించేవారు దేవుడిచ్చు ప్రతి ఈవిని బట్టి, ఫలమును బట్టి, జవాబును బట్టి అది ఏదైనా సరే సంతోషిస్తారు, ఆనందిస్తారు. అంటే మనం చేసే ప్రతి ప్రార్థనకు లేదా మనం చేసే ప్రార్థనలకు కొన్నిసార్లు ఎస్ రావచ్చు, కొన్నిసార్లు నో అని కూడా రావచ్చు. ఎస్ అంటే దేవుని చిత్తమని, నో అంటే దేవుని చిత్తము కాదు అని అర్థం కాదు, గుర్తుపెట్టుకోవాలి. మనలో చాలామందికి ఉండే అపోహ ఏంటంటే, నో చెప్పాడు కాబట్టి ఇది దేవుని చిత్తం కాదు అనుకుంటాం. నోలోనే చాలా మర్మ గూఢార్థం ఉందని గుర్తించాలి. మొన్న ఒక సహోదరి తనకి ఒక వ్యక్తితో మ్యారేజీ కుదిరింది. అది కొన్ని సమస్యల వల్ల మధ్యలో ఆగిపోయింది, పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు ఆ సహోదరి ఏమని ప్రార్థన చేస్తుందంటే, ఆ వ్యక్తితో నాకు వివాహం చెయ్యి, వివాహం చెయ్యి, ఆ వ్యక్తే కావాలి, ఆ వ్యక్తే కావాలి అని అడుగుతా ఉంది. దేవుడేమో నో చెప్పాడు, ఈమెమో ఎస్ చెప్తా ఉంది. నాకు ఎస్ కావాలి కావాలి కావాలని అడుగుతుంది. ఆ వ్యక్తి ఒకవేళ తన జీవితంలోకి వస్తే డెఫినెట్లీ 1 year తర్వాత లేదా కొన్ని రోజుల తర్వాత ఆమె రిగ్రెట్ అవుద్ది. అందుకే దేవుడు ఇప్పుడే నో. పెళ్ళైన తర్వాత కంటే కూడా పెళ్ళికి ముందే, జరగక ముందే దేవుడు నో చెప్తే మంచిదే కదా. అయితే గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు కొన్నిసార్లు నో అన్నాడంటే నో మీన్స్ నో అంతే. శ్రమలకు నో, కష్టాలకు నో, రాబోయే అవమానాలకు నో అని మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని నో చెప్పాడని చెప్పి అలగకూడదు. నీ జీవితంలో జరగబోయే హానికరమైన భయంకరమైన ప్రమాదాలకు నో అని చెప్తున్నాడు. ఒక కుర్రవాడు స్టూడెంట్గా ఉన్నాడు. అతడు స్పోర్ట్స్ బైక్ అడిగాడు. దేవుడు ఒకవేళ అతని ప్రార్థన ఆలకించి అతని మనవిని అంగీకరించి స్పోర్ట్స్ బైక్ ఇస్తే యవన కాలంలో ఎలా ఉంటుంది? ఉడుకు రక్తంతో అతడు ఇష్టానుసారంగా బైక్ దోలుతాడు, యాక్సిడెంట్ అవుద్ది, కాలు చెయ్యి పోయిద్ది. ఇప్పుడు ఏమవుతాడు? ఫ్యూచర్లో అతనికి రాబోయే అంగవైకల్యానికి దేవుడు ఇప్పుడు ఏం చెప్పాడు? నో. మనం అర్థం చేసుకోకపోతే మనకు బుద్ధి లేదని అర్థం. బుద్ధిహీనుడట తన ప్రార్థనకు దేవుడు నో చెప్పాడు అని వాడు ఏమనుకుంటాడంటే దేవుడు లేడు అని అనుకుంటాడు. మనం బుద్ధిమంతులమును దేవునిని ఎరుగుని వారమై ఉన్నాము. కాబట్టి దేవుడు నో చెప్పినప్పుడు నో మీన్స్ నో. అయితే సాతానుగాడు కొన్నిసార్లు బలహీనపరుస్తాడు. అప్పుడే మనం దేవుని యందు నిరీక్షణ ఉంచాలి, ఆయనను బట్టి సంతోషించాలి. ఎందుకంటే ఆయన నీ హృదయ వాంఛలన్నింటినీ తీరుస్తాడు. చిన్న ఉదాహరణ మీకు చెప్తాను bible నుంచి. అపోస్తుడైన పౌలు గారు తన శరీరంలో ఒక గుండ్రటి పదునైన ముళ్ళు తనను గుచ్చటం గమనించాడు. ఆ నొప్పి, ఆ బాధ పౌలు గారు భరించలేక ప్రభు సన్నిధికి వచ్చి 3 సార్లు ప్రార్థన చేశాడు. ప్రభువా, ఈ ముళ్ళుని నేను భరించలేకపోతున్నాను, ఇది నన్ను బాగా గుచ్చుతుంది, ఇది తీసివేయి అని 3 సార్లు వేడుకున్నాడు. ఒకసారి జవాబు రాలేదు, రెండోసారి జవాబు రాలేదు, మూడోసారి కూడా వెళ్ళి అడిగాడు. ఈ మూడోసారి వెళ్ళి అడిగినప్పుడు ప్రభువు ఏమని సమాధానం ఇచ్చాడంటే నో అని చెప్పాడు. ఇప్పుడు మనకి సహజంగా వచ్చే ఆలోచన ఏంటి? అదేంటి, నేను ఇంత పరిచర్య చేస్తున్నాను, ఇంత వాక్యం బోధిస్తున్నాను, ఇన్ని సంఘాలు కట్టాను, దేవుని కొరకు ఇన్ని దశమ భాగాలు ఇచ్చాను, ఇన్ని కానుకలు ఇచ్చాను, ఇన్ని విధాలుగా నేను పరిచర్య చేస్తున్నా, నేను ప్రార్థన చేస్తే అరే జవాబు కూడా నో అని చెప్తాడా, ఏంటండి ఇది అని మనం అలుగుతాం, సనుగుతాం, గొనుగుతాం. బుద్ధిహీనుల వలె ప్రభువు లేడు, దేవుడు లేడని దేవుణ్ణి వదిలిపెట్టి వెళ్ళిపోతాం. దేవుడు నో చెప్పాడు అంటే ప్రభువు మన ప్రార్థనను పూర్తిగా తిరస్కరించాడు అని అర్థము కాదు.
బాధను తగ్గించడానికి బదులుగా దేవుడు నా కృప నీకు చాలును అని వాగ్దానం చేశాడు. ఎంత అద్భుతమో చూడండి, దేవుడు మనకిచ్చే జవాబులు ఎంత అద్భుతంగా ఉంటాయో. ముళ్ళును తీసివేయటం కుదరదు, కానీ నా కృప నీకు చాలును అని వాగ్దానం చేశాడండి. ఎంత గొప్ప దేవుడు కదా. మనమేమనుకుంటాము, నో చెప్పాడే అని ఏడుస్తాము, కంగారు పడతాము, దిగులు పడతా ఉంటాము, సాతానుగాడు ఉచ్చుల్లో పడిపోతూ ఉంటాము, వాడు పెట్టే ఉరుల్లో పడిపోతూ ఉంటాము. అయితే దేవుని యొక్క మహాకృప ఏంటంటే, ఇప్పుడు నీకు నో చెప్తున్నాడంటే దానికి బదులుగా నీకు కృపనిచ్చాడు అని అర్థం. అంటే నీ ప్రార్థన యందు ఆయన లక్ష్యముంచాడు, నీ ప్రార్థనకు ఆయన జవాబు ఇచ్చాడు. ఆయన ఎస్ చెప్పిన సందర్భాలలో దేవుడు ఉన్నాడు అని, ఆయన ఎస్ చెప్పాడు అంటే నా ప్రార్థనకు జవాబు ఇచ్చాడు అని మనం అపోహ పడుతున్నాము. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఆయన నో చెప్పినప్పుడు ఆయన కృప దానికి బదులుగా మనకు ఇచ్చాడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. చదవరండి 2వ కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 8వ వచనము. చూడండి, ఇక్కడ పౌలు గారు ముమ్మారు ప్రార్థన చేశాడు. అందుకు ప్రభు అన్నాడు, నా కృప నీకు చాలును. ఒకటి, నీ ప్రార్థనకు దేవుడు నో చెప్తున్నాడు అంటే దానికి బదులుగా ఆయన నీకు కృపనిస్తున్నాడు అని అర్థం. గుర్తుపెట్టుకొని దీన్ని అండర్లైన్ చేసుకోండి. ఇప్పుడు ముళ్ళు అతనిని ఏం చేస్తుందంటే లోతుగా దేవుని మీద ఆధారపడేలాగా చేస్తుంది. కృప అతని ప్రార్థనకు దేవుడు నో చెప్పినా దేవునిని వదులుకోకుండా చేస్తుంది. Have you got my point? మీకు కొంచెం డీప్గా అనిపించవచ్చు, పై పైన చెప్పినట్లు కాకుండా లోతుగా మీకు అనిపించవచ్చు. ముళ్ళు ఏం చేస్తుందంటే అతనిని లోతుగా దేవుని మీద ఆధారపడేలాగా చేస్తుంది. కృప దేవుడు అతని ప్రార్థనకు నో చెప్పినా దేవునిని వదులుకోకుండా చేస్తుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన మన ప్రార్థనలకు నో చెప్తున్నాడు అంటే దానికి బదులుగా మనకు కృపణిస్తున్నాడు. ఆయనకున్న బలహీనత ఏంటంటే గలతీ పత్రిక 4వ అధ్యాయము 13 నుంచి 15 వచనాలు రాయబడి ఉంటుంది. ఆయనకట కళ్ళమ్మటి అలా పుసుల్లాగా కారిపోతూ ఉంటుందట. ఆయన వాక్యం చెప్తున్నా, ప్రార్థన చేస్తున్నా, తింటున్నా, కూర్చున్నా, ఆయన ఏం చేస్తున్నా ఆయన శరీరంలో ఒక బలహీనత, ఒక ముళ్ళులాగా ఉంది. ఆ ముళ్ళు గుచ్చుకుంటా ఉంది. ఎందుకంటే పౌలు గారుకున్న ప్రత్యక్షతలు బహు విశేషంగా ఉన్నాయి. ఈ ప్రత్యక్షతలను బట్టి ఎక్కడ పౌలు గారు తప్పిపోతాడో అని దేవుడట ఒక ముళ్ళును పెట్టాడు. పెట్టింది ఎవరంట? దేవుడే. నువ్వు తప్పిపోకూడదనే ప్రస్తుతం నీ జీవితంలో ఉన్న ముళ్ళును దేవుడు పెట్టాడు. మర్చిపోమాకు.
అయితే నువ్వు పదే పదే అడుగుతున్నావు. ఒకవేళ అది అనారోగ్యమై ఉండొచ్చు, ఒకవేళ అది ఆస్తి విషయంలో అయి ఉండొచ్చు, ఒకవేళ నీది వ్యక్తిగత ఉద్యోగ విషయంలో అయి ఉండొచ్చు. ఏదైనా సరే దేవుడు నీ జీవితంలో ఒక ముళ్ళును పెట్టాడు అంటే, నువ్వు అడిగినా దానిని తీసివేయటం లేదు అంటే ఆయన కృప నీకు తోడుగా ఉన్నదని అర్థం. అది తీసివేయడానికి బదులు కృపను ఆయన యాడ్ చేశాడు. మర్చిపోవద్దు. ఎస్ చెప్పిన ప్రార్థనకి వచ్చిన జవాబును బట్టి అదొక్కటే పొందుకుంటారు. విశేషంగా నేను మీకు ఇప్పుడు చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, ఆయన నో చెప్పిన సందర్భాలలో నీకు కృప యాడ్ అవుతుంది. మర్చిపోమాకు. నోవాహు తన కాలములో కృపనొందుకున్నవాడు ఆయను. కృప పొందుకున్న నోవాహు కుటుంబం ఒక్కటే రక్షించబడింది. ఈ కడవరి కాలంలో నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రార్థనకు దేవుడు ఒకవేళ నో చెప్తున్నాడంటే కృప యాడ్ అయింది, మర్చిపోమాకు. ఇది మొదటి పాయింట్. ప్రభువారు పౌలు గారి ప్రార్థనకు నో చెప్పి దానికి బదులుగా కృపను యాడ్ చేశాడు. ఇప్పుడు పౌలు గారు ఇస్తున్న సాక్ష్యం ఏంటంటే, 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయం 10వ వచనంలో, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. అదేంటయ్యా పౌలు గారు, 3 సార్లు ప్రార్థన చేశావే, ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు ప్రార్థన చేసి నా బలహీనత తీసేయ్యా, నా బలహీనత తీసేయ్యా అని అడిగావే, ఇప్పుడేంటి నేను బలవంతుణ్ణి అంటున్నావు? ఎక్కడి నుంచి పౌలు గారికి ఇంత బలం వచ్చింది? కృప, కృప అంటే have you got my point? గుండ్రటి పదునైన ముళ్ళును సైతం విరిచే కృపను దేవుడు పౌలు గారికి ఇచ్చాడు. అందుకే పౌలు గారు అంటున్నాడు, నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే నేను బలవంతుడను. వా, ఎంత గొప్ప సాక్ష్యం. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రార్థనలకు దేవుడు నో చెప్పినప్పుడు నువ్వు సనుక్కోవద్దు, గొనుక్కోవద్దు. మన ప్రార్థనలకు దేవుడు నో చెప్పినా ఆయన కృపను యాడ్ చేస్తున్నాడు. మన ప్రార్థన ఎలా ఉండాలంటే, ప్రభువా బలహీనుణ్ణే కానీ బలవంతుడిగా బ్రతకడానికి శక్తినివ్వయ్యా అని అడుగు. శోధనలు తీసివేయి ప్రభువా అని కాదు, శోధనలను జయించే శక్తి నువ్వు ప్రభువా అని అడుగు. శ్రమలు తీసివేయమని కాదు, శ్రమలతో పోరాడి గెలిచే శక్తి నువ్వు ప్రభువా అని అడుగు. అప్పుడు ప్రభు ఏం చేస్తాడు తెలుసా? ఎస్, శ్రమకు బదులుగా నీకు మేలు చేస్తాడు. నిందలన్నిటినీ నీకు పూదండలుగా మారుస్తాడు. అవమానాలన్నీ నీకు ఆశీర్వాదకరముగా మారుస్తాడు. రెండవది ఏంటంటే, కృప ఇచ్చాడు, దానితో పాటు పరిపూర్ణమైన శక్తినిచ్చాడు. అదే 2 కొరింథీ పత్రిక 12వ అధ్యాయము 9వ వచనంలో, అందుకు నా కృప నీకు చాలును, బలహీనత యందు. రెండవది, నా శక్తి పరిపూర్ణమై ఉన్నది. అబ్బా, ఏమండి, మనకు లేఖనములు తెలియక, వాక్యము తెలియక, ప్రభువు మనకిచ్చే ఆన్సరు ఇలా ఉంటుందని తెలియక మనం ఏమంటాం? ముళ్ళు తీసేయి, నింద తీసేయి, అవమానం తీసేయి, శ్రమ తీసేయి, కష్టం తీసేయి, ఇలా మనం ప్రార్థన చేస్తున్నాం. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, నువ్వు బలహీనంగా ఉంటేనే నా శక్తి పరిపూర్ణమవుతుంది అని అన్నాడు. ఒకటి కృప యాడ్ అవుతుంది, రెండు పరిపూర్ణమైన శక్తి దేవుడు నీకు యాడ్ చేస్తున్నాడు. అంటే నీ ప్రార్థనకు జవాబు రెండంతలుగా వస్తుంది. ఇంకో మూడోది కూడా ఉంది, మూడంతలుగా కూడా వస్తుంది. అంటే ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రార్థనకు జవాబు రావడం లేదంటే దానికి బదులుగా నీకేం యాడ్ అవుతుంది? కృప, రెండు పరిపూర్ణమైన శక్తి. ఇంకా పౌలు గారు ఏమంటారంటే 10వ వచనంలో, క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోను, మూడోది అంటున్నాడు, నేను సంతోషించుచున్నాను. మూడోది ఏమి యాడ్ అయింది? నీ ప్రార్థనకు నో చెప్పాడంటే దేవుడు నీకు సంతోషాన్ని యాడ్ చేస్తున్నాడు. ఏ విషయాల్లో శ్రమ కలిగినా, బలహీనత వచ్చినా, నిందలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఉపద్రవం వచ్చినా నీకు మూడోది ఏం యాడ్ చేస్తున్నాడంటే సంతోషము. విశ్వాసి యొక్క సర్వశక్తి దేవుడు మీ ప్రార్థనలకు చెప్పే నోలోనే కనిపిస్తుంది, మర్చిపోవద్దు. విశ్వాసి యొక్క ప్రార్థనలకు దేవుడు చెప్పే నోలోనే ఆయన కృప సంపూర్ణంగా కనిపిస్తుంది, సంతోషము కనిపిస్తుంది, సంపూర్ణత కనిపిస్తుంది, శక్తి కనిపిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నా ప్రార్థనలకు దేవుడు జవాబు ఇవ్వలేదని ముసలమ్మలాగా మూలగకో. రమారమి నీకు 20 నుండి 30 సంవత్సరాలు కూడా ఉండవు. అప్పుడే 60 ఏళ్ళ ముసలమ్మలాగా మూలుగుతూ సనుగుతూ గొనుగుతూ నా ప్రార్థనకు జవాబు రాలేదు, నా ప్రార్థనకు జవాబు రాలేదు అనొద్దు. ఆయన మన ప్రార్థనలకు చెప్పే నోలోనే కృప ఉంది, పరిపూర్ణత ఉంది, శక్తి ఉంది, సంతోషం ఉంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన ప్రార్థనలకు నో చెప్పినప్పుడు నిరుత్సాహపడకూడదు, ఎగిరి గంతేయాలంతే. అబ్బా, నా ప్రార్థనకు నో చెప్పావంటే కృప నాకు తోడుగా ఉంది, పరిపూర్ణమైన శక్తి నాకు ఉంది, సంతోషపడాలి. డిప్రెషన్లోకి వెళ్ళకూడదు, సనుక్కోకూడదు, గొనుక్కోకూడదు. భక్తుడు అంటాడు, అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మంచికే తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధనాపను స్తుతించుట మానను, ఆరాధనాపను స్తుతించుట మానను, స్తుతించుట మానను.
అంటే దేవుడు మన జీవితంలో చెప్పే ప్రతి నోలో కూడా సర్వ సంపూర్ణత, సర్వ పరిపూర్ణత, కృప, సంతోషం దాగి ఉన్నాయి. మర్చిపోవద్దు. ఇది నమ్మిన వారందరూ కూడా నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. సర్వోన్నతుడా, లోకరక్షకుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీకు స్తోత్రములు ప్రభువా. ఈరోజు మాతో అనేకమైన విషయాలు మాట్లాడావు. చాలాసార్లు ప్రభువా, నా ప్రార్థనకు జవాబు ఇవ్వలేదేంటి దేవుడు, మౌనంగా ఉన్నాడేంటి అని ఏడ్చాను, గీ పెట్టుకున్నాను. ఎస్ చెప్పిన ప్రార్థనలే దేవుని యొక్క చిత్తంలో ఉన్న ప్రార్థనలని, నో చెప్పిన ప్రార్థనలు ఎస్ దేవుడు జవాబు ఇవ్వలేదని, ఇవ్వడం లేదని, వినడం లేదని చాలాసార్లు అపోహపడ్డాను, భయపడ్డాను, సనుక్కున్నాను, గొనుక్కున్నాను. ఈరోజు నాతో మాట్లాడావు యేసయ్యా. మా బిడ్డలు ఎవరి ప్రార్థనలకైతే జవాబు రాలేదు అని, నో చెప్పాడని ఈరోజు సనుక్కుంటున్నారో, గొనుక్కుంటున్నారో, యేసునామమున ఈరోజు వారికి చెప్పావు, కృప వారికి బదులుగా ఇచ్చావని, సర్వ పరిపూర్ణమైన శక్తి దానికి బదులుగా ఇచ్చావని, ఎస్ సంతోషం దానికి బదులుగా ఇచ్చావని తెలియజేశావు. మా బిడ్డలు ఎందరైతే నాయన ప్రార్థనకు జవాబు రాలేదని ఈరోజు సనుగుతున్నారో, బలహీనులయ్యారో, యేసునామమున కృప, సంతోషము, సర్వ పరిపూర్ణత మా బిడ్డలందరి జీవితాల్లో నువ్వు కుమ్మరించి బలపరిచి స్థిరపరచుదువుగాక. అట్టి కృపా భాగ్యము మా బిడ్డలందరికీ దయచేయమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.